Hello everyone, మన మనసులో ఒక్కొక్కసారి ఎన్నో క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఏం చేయాలి, ఎవరిని అడగాలి, ఎవరిని నమ్మాలి అండ్ మనం ఏ దిశగా ప్రయాణం చేయాలి అనేసి. బట్ మీలోనే ఒక వాయిస్ అనేది ఉంటూ ఉంటుంది. That is your inner voice, that is your quiet intuition. This is not a fear. మన అందరం కూడా ఆధ్యాత్మిక జర్నీలో ఉన్నాము. చాలామంది స్టార్టింగ్ స్టేజ్లో ఉంటారు, ఇంకొంతమంది అవేకనింగ్ స్టేజ్లో ఉంటారు అండ్ ఇంకొంతమంది ట్రాన్స్ఫర్మేషన్ అవుతూ ఉంటారు. బట్ మనం ఎప్పుడైతే మన స్పిరిచువల్ జర్నీని స్టార్ట్ చేస్తామో, యూనివర్స్ మనలో ఉన్న ఇన్నర్ గైడెన్స్ సిస్టమ్ని యాక్టివ్ చేస్తుంది. ఆ ఇన్నర్ గైడెన్స్ అనేది ఒక స్టబుల్ ఫీలింగ్ లాగా ఉంటుంది. ఆ గైడెన్స్ అనేది ఎలా ఉంటుంది అంటే, ఏదో ఒక గట్ ఫీలింగ్ గానో, లేకపోతే ఏదో ఒక మెసేజ్ రూపంలోనో, లేకపోతే ఏదో ఒక నవ్వింగ్ డీప్ ఫీలింగ్ గానో మనకు ఆ గైడెన్స్ అనేది వస్తూ ఉంటుంది. ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అండ్ ఈ డెసిషన్ తీసుకోవాలి అండ్ ఈ వ్యక్తికి దూరంగా ఉండాలి అనేసి. ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే, మీరు మీ యొక్క ఇన్నర్ గైడెన్స్ని వింటున్నారా ఆర్ ఇగ్నోర్ చేస్తున్నారా అనేది. చాలామంది చాలాసార్లు వాళ్ళ యొక్క ఇన్నర్ వాయిస్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు, లైట్ తీసుకుంటూ ఉంటారు. బట్ ఆ తర్వాత నా లైఫ్ ఎందుకు ఇలా స్టక్ అయిందా అనేసి ఆలోచిస్తూ ఉంటారు. బట్ ఒక మాస్టర్ మేనిఫెస్టర్ మాత్రమే ఆ ఇన్నర్ గైడెన్స్ని వింటూ ఉంటారు అండ్ దానిపై యాక్షన్స్ తీసుకుంటూ ఉంటారు. Because ఎప్పుడైతే మనము మన ఇన్నర్ వాయిస్ని వింటూ ఉంటామో ఆ గైడెన్స్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే దాన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటామో అది పూర్తిగా నశించిపోతూ ఉంటుంది. ఇన్నర్ వాయిస్ అనేది ఓన్లీ ఒక భావన మాత్రమే కాదు, అది ఒక డివైన్ కంపాస్. ఎస్, అది మనం చూడలేని వాటిని చూడగలుగుతుంది. మీరందరూ కూడా ఈరోజు ఒక డెసిషన్, ఒక స్మాల్ డెసిషన్ తీసుకోండి. Trust your inner voice, దానిపై యాక్షన్స్ తీసుకోండి. అది మీ డ్రీమ్ లైఫ్ వైపుగా చాలా ఆశ్చర్యకరంగా, చాలా వేగంగా తీసుకువెళ్తుంది.